వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని నెక్కొండ రోడ్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు రాయుడు రవీందర్ రెడ్డి నివాసంలో మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ మాజీ మంత్రి కేటీఆర్పై ఏసీబీ కేసులపై మండిపడ్డ మాజీ ఎమ్మెల్యే పెద్ది ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డిపై కేసులు ఉన్నాయని, టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు జరిగాయని, కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం అయినా ఇప్పటి వరకు నిధులు తేని కాంగ్రెస్ ప్రభుత్వం నిధులు బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులు కొబ్బరికాయలు కొడుతున్నారని, నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా నిరాశ మిగిలిందని తెలియజేసిన మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఇలా అరాచకమే నడుస్తుంది నర్సంపేటలో. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ వద్దంటివి, మరి టఫెడ్ కొన్ని నిధులు ఎందుకు చేస్తానున్నాయి? ప్రజలకు ఉపయోగపడే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ వద్దంటావు. కోటి రూపాయలు వృధా చేసి ఉన్న పార్టీలకో ప్రజా సంఘాలకో దిక్కైనట్టు ఉన్న గెస్ట్ హౌస్లో ఉన్న చెట్లు మొత్తం నరికి కోటి రూపాయలు నాశనం చేసి ఇప్పుడు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పెడుతీవి. మరి నేను తెచ్చిన టఫెడ్కో నిధులు, నర్సంపేట మున్సిపాలిటీ సంబంధించిన నిధులు నీ సొంత ఏజెన్సీకి ఎట్లా వస్తాయి? ఇది అధికార దుర్వినియోగం అంటారా? ఇదే జిల్లా కలెక్టర్ గారు ల్యాండ్ కేటాయింపులు చేసింది కదా, సంతకం పెట్టి పంచాయతీ డిపార్ట్మెంట్కు ల్యాండ్ను రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ల్యాండ్ కస్టోడియన్ అయినటువంటి జిల్లా కలెక్టర్ గారు పంచాయతీ డిపార్ట్మెంట్కు ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత, టెండర్లు పిలిచి అగ్రిమెంట్ అయిన తర్వాత ఒక ఇంచు మందం కూడా ముందుకు పోలేదు. దానికి ఎవరు బాధ్యులు? అసలు 1 ఇయర్లో నర్సంపేటలో వెంట్రుక మందం అభివృద్ధి ముందుకు పోలేదు. ఇది ఒక్కటే ఉన్నది, బాగా స్పీడు, మాకంటే టాప్ స్పీడ్ 100 కిలోమీటర్ల స్పీడ్లో ఉన్నారు. యాక్సిడెంట్లు అవుతాయి, పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నది, ఏమి లేదు. అంటే అప్పుడు మాట్లాడిన ప్రతి మాటకు ఇక్కడ నుంచి మా మండల పార్టీ శ్రేణులు, పట్టణ పార్టీ శ్రేణులు సరైన సమానం కౌంటర్ చెప్తూనే ఉంటారు. పాకాల ప్రాజెక్టు బోగస్ అన్నారు, కాలు కడిగి నెత్తి. మరి అలా ఏ ముఖం పెట్టుకొని 100% టైం అందిస్తా అని చెప్పినవా మాధవరెడ్డి గారు? అలాంటి మాటలు మాట్లాడచ్చా వయసులో పెద్దవాళ్ళు?
రంగయ్య నీళ్ళు వస్తానంటే నీళ్ళు ఎత్తలేవంటావు. నీకు తెలుసా అసలు రంగయ్య చెరువు ఎక్కడుందో? నర్సంపేటలో అరాచకాలు 5 ఏళ్ల కింద, 10 ఏళ్ల కింద, 20 ఏళ్ల కింద, 30 ఏళ్ల కింద కొన్న భూములలో అన్ని లిటిగేషన్స్. మీ పార్టీలో పోయి ఓ వర్గం పోయి లేపుతారు, ఓ వర్గంలో సెటిల్మెంట్ చేస్తారు. పెద్ద ఆయన చెప్తే పోలీసులు దగ్గర వినాలే, వినకుంటే కాగితాలు అడుగుతాను. మీ పార్టీలో చెందినటువంటి భూములు, జీరో భూములు నర్సంపేటలో ఎవరెవరు ఉన్నాయో మా దగ్గర కూడా లిస్ట్ ఉన్నది. వాళ్ళ కాగితాలు కూడా మా పార్టీ ఫిర్యాదు చేస్తుంది, చూపిస్తావా? ఆనాడు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మా నాయకులందరూ కూర్చోబెట్టి చెప్పినాం, అప్పటి వరకు ఉండే డిస్ప్యూట్స్ ఎవరికి వాళ్ళే బాధ్యులు. రెవెన్యూ, పోలీస్, మున్సిపాలిటీ వాళ్ళని పిలిచి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో మీటింగ్ పెట్టి స్పష్టంగా చెప్పినాం, కోర్టులలో కేసులు ఉంటే కోర్టులో చూసుకోండి, అయిందా మరొకటి అయిందా పక్కకు పెడితే ఎవరైతే డబ్బులు పెట్టి తెలుసో తెలియక కొనుక్కున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉండుంటారో వాళ్ళే యజమానులే మన పద్ధతిలో. మీరన్నీ కంప్లైంట్, ప్రతి కంప్లైంట్కు రెస్పాండ్ అయితే పేదలకు నష్టం జరుగుతుందని చెప్పి ఆనాడు రెవెన్యూ, పోలీస్, మున్సిపాలిటీ వాళ్ళ జాయింట్ మీటింగ్ పెట్టింది. మాధురెడ్డి గారు మీకు దమ్ముంటే మీరు జాయింట్ మీటింగ్ పెట్టి చెప్పండి, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఒక్కనాడైనా మున్సిపల్ శాఖ నిర్వహించే రేవంత్ రెడ్డి గారే కదా మున్సిపల్ మంత్రి. ఒక్కనాడైనా రేవంత్ రెడ్డిని కలిసి దరఖాస్తు పెట్టినావా నర్సంపేటకు 43 కోట్లు రావాలని? మీ ఇద్దరి మధ్య చిల్లర రాజకీయాలకు నర్సంపేట బలి చేయకండి. తక్కువ సమయంలో కరోనా పైన పోరాటం, యుద్ధం చేసి ప్రజలను కాపాడుకున్నాం. సగం టర్ములోనే నర్సంపేట అద్భుతమైన అభివృద్ధి వైపు అడుగులు పడింది ఆనాడు బీఆర్ఎస్ పాలనలోనే, మా టర్ములోనే. నేను మళ్ళా మీ ద్వారా, ప్రెస్ ద్వారా నేను అధికార పార్టీ వాళ్ళకి, ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి, అధికారులకు, జిల్లా కలెక్టర్ గారు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఒక్క రూపాయి వృధా చేయకండి. పగా ప్రతీకారాలు ఉంటే మా పైన తేల్చుకోండి, కానీ నియోజకవర్గాన్ని బలి చేయకండి. ఈ టర్మ్ మొత్తం ఖర్చు పెట్టినా ఖర్చు కాని నిధులు నర్సంపేటలో ఇలా 450 కోట్ల నిధులు తీసుకొచ్చి నిల్వ పెట్టినాము. నేను మళ్ళీ అడుగుతాను, మా జీవోలు అంటే దొంగ జీవోలు అంటావు కదా మాధవరెడ్డి గారు, నువ్వు నీ మంది మా గదులు.
మరి టఫెడ్కో నిధులు మీ కన్స్ట్రక్షన్ కంపెనీకి టెండర్లు వేయడానికి జీవోలు ఎట్లా చెల్లినాయి? అందుకే చిల్లర మాటలు ఎప్పుడు కూడా మాట్లాడరు, సబ్జెక్ట్ మీద మాట్లాడాలి. రాజకీయాలు శాశ్వతం కాదు. ఎన్నికల ఇయర్ రాజకీయాలు చేసుకున్నాయి, ఇప్పుడు ఏం రాజకీయాలు వచ్చినాయి? అంతకుముందు ఏ డిపార్ట్మెంట్లో ఎలాంటి యాక్టివిటీస్ ఉండేది, ఇవాళ ఏ డిపార్ట్మెంట్లో ఎలాంటి యాక్టివిటీస్ ఉన్నాయో నేను డిసెంబర్ వరకు ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ నేను మీకు పంపిస్తాను. కాంగ్రెస్ పార్టీ కూడా ఇవన్నీ ఫంక్షన్లు తీసుకురాలేదు ప్రజల అవసరాలకు. పార్కు టెండర్లు అప్పుడే అయిపోయినాయి కదా, అయిపోయా పార్కు. 6 కోట్ల రూపాయలు integrated veg, non veg, flower, fish, mutton, chicken మార్కెట్కు ఇచ్చినాం కదా. పనుల పురోగతి ఏంటి? ఓట్లు వస్తాయి, ఓట్లు పోతాయి, అది ఇష్యూ కాదు. ఆయన ఎమ్మెల్యేగా దిగిపోయే టైంలో నేను వచ్చినప్పుడు అప్పుడు ఉండేటువంటి ఆన్గోయింగ్ వర్క్స్ నేను సమీక్షించలేదా?
హలో, మీటింగ్ ఉన్న తర్వాత.
ఏ ఒకటన్నా నిర్లక్ష్యం చేసినామా? ఒకటన్నా వదిలిపెట్టినామా? ప్రజలు లాస్ కావద్దు, ప్రజలు నష్టపోవద్దు. ఈ రాజకీయ మార్పులు చేర్పుల్లో ప్రజలకు నర్సంపేటకు నష్టం జరగద్దనే మా ఆవేదన. ఇవాళ స్పెసిఫిక్గా మాట్లాడేది ఏంటంటే నర్సంపేట పట్టణాభివృద్ధిలో కాంగ్రెస్ పాత్ర శూన్యము, గాడిద గుడ్డు. పట్టణంలో ఇప్పటి వరకు ఒక్క సమీక్ష అన్ని డిపార్ట్మెంట్లు పిలిచి ఒక్కనాడైనా ఒక గంట సేపు ఓపికతో ఎప్పుడైనా మాట్లాడిందా? శాశ్వత మంచినీటి పథకం కోసం ఆనాడే నేను అర్బన్ మిషన్ భగీరథ ప్రాజెక్టు తెచ్చి ఇదే కేటీఆర్ గారి యొక్క సహకారంతో ప్రగతి భవన్లో మీటింగ్ పెట్టించి special review, official meeting, municipality review పెట్టించి నిధులు పట్టుకొచ్చి 160 కిలోమీటర్ల కొత్త పైప్ లైన్ వేయించినాము. 26 లక్షల లీటర్ల కెపాసిటీ గల వాటర్ ట్యాంకులు పూర్తి చేసినాము. అందులో భాగంగానే మొన్న ఫేజ్ 2కు మేము తెచ్చిన నిధులకు మీ పొంగులేటి గారితో కొబ్బరికాయ కొట్టించుకుంటుంది.
ఆ మెడికల్ కాలేజీ ఏమైనా దిక్కున్నదా? గబ్బిలాలు పిల్లలు పెట్టే కాడికి వచ్చింది లాస్ట్కి. అసలు పేద ప్రజల యొక్క అసలు జిల్లా దవాఖానాలో ఏ సర్వీసు ఇవాళ దొరుకుతుంది పేదలకు? 60 మంది ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు వచ్చిన నర్సంపేటకి కేసీఆర్ గారి పుణ్యాన. ట్రీట్మెంట్ పాత దవాఖానలా, ఓపీలో అవుట్ పేషెంట్ కొత్త దవాఖానలా, సేవ చేసే నర్సులకు సంబంధించిన నర్సింగ్ కాలేజో వరంగల్ దగ్గర గంగదేవిపల్లి టెస్ట్లకు రావాలంటే మళ్ళా పాత నర్సంపేట మున్సిపాలిటీ సంబంధించిన నిధుల గురించి కానీ, మున్సిపాలిటీ అభివృద్ధి గురించి కానీ స్థానిక శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారు ఏ పద్ధతిలో నిధులు సాధించారో కాంగ్రెస్ పార్టీ నిధులు ఎవరు తెచ్చిండ్రు అనేటువంటి నిజాన్ని కూడా మీరు పాతరేసే ప్రయత్నం చేయడానికి మీకు ఇజ్జత లేదా, సిగ్గు లేదా? ఒకనాడైనా ఎమ్మెల్యే గారు ఎప్పుడైనా స్పందించినా ఈ నిధుల మీద? జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. టఫెడ్కో కమిటీకి కలెక్టర్ గారే చైర్మన్. టఫెడ్కో నిధుల యొక్క సమీక్షించే అధికారం కానీ, పనులను గుర్తించే అధికారం కానీ, ప్రియారిటీస్ మెయింటైన్ చేసే అధికారం కానీ, ఆ జీవోలో పొందుపరిచినటువంటి అంశాలను మాత్రమే టేకప్ చేయాల్సిన అంశాలను కానీ చర్యలు చేసే అధికారం జిల్లా కలెక్టర్ గారికే ఉన్నది. నేను అడుగుతాను, ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు మీకు సిగ్గు అనిపిస్తే జిల్లా కలెక్టర్ గారితో మున్సిపాలిటీ మీటింగ్ పెట్టి ఈ టఫెడ్కో నిధులు రేవంత్ రెడ్డి ప్రభుత్వమే ఇచ్చింది సంవత్సర కాలంలో అని చెప్పించగలుగుతారా? కోర్టు వేలు సిగ్గెట్టలేదా మీకు మాట్లాడడానికి? కోర్టు పోయి 10 కోట్ల నిధులను మురుగబెట్టే ప్రయత్నం చేసిన కాంగ్రెస్ పార్టీకి ఇజ్జత లేదు టఫెడ్కో గురించి మాట్లాడడానికి. ఇవాళ మున్సిపాలిటీ ఎన్నికలు టర్మ్ అయిపోయింది కాబట్టి, ఎన్నికలు కాబట్టి ఇలాంటి దుష్ప్రచారం చేసుకోవాలి. ప్లాంట్లు కొనాలి కొత్తగా, మార్పులో భాగంగా మనమే టెండర్లు వేసుకోవాలి, బూడిద కలపాలి, కడుపు నింపాలి. ఇదేనా మార్పు అంటే?
ఇదే టఫెడ్కో నిధుల నుంచి పాకాల ఆడిటోరియం కట్టించిన 6.5 కోట్లు పెట్టి ఎన్నికల ముందు ఇంకో నెల అయితే అది ఓపెనింగ్ స్థాయికి వచ్చింది. సిట్టింగ్ అయిపోయింది, సౌండ్ సిస్టమ్ అయిపోయింది, సెంట్రల్ ఏసీ ట్రయల్స్ అయిపోయినాయి. 2 నెలలు ఎన్నికల కోడ్ పోయింది. ఇప్పుడు 13 నెలల పాలన చేస్తున్నారు కదా, 15 నెలలు అవుతుంది కదా. ఒక్కనాడన ముఖం చూపెట్టిలా అక్కడ పాకాల ఆడిటోరియం. ఇలా 6.5 కోట్ల ఆస్తి నర్సంపేట ప్రజలకు ఎంత వరం అది. ఏసీ ఆడిటోరియము పేదల పెళ్లిళ్లకు, పేరంటాలకు, వివిధ ఫంక్షన్లకు, సంఘాల సమావేశాలకు, రాష్ట్ర స్థాయి ఈవెంట్స్కి ఒక వేదిక ఉండాలి, నర్సంపేట గౌరవం పెరగాలని చెప్పి దూరదృష్టితో ఆనాడుకి ఇదే కేటీఆర్ గారు నర్సంపేట గొప్ప వరంగా ఇస్తే నేను కట్టించిన ప్రజలు అర్థం చేసుకోవాలి. సంవత్సరం దాటిపోయింది. ఇటీవల కాలంలో సభ పెట్టి సంవత్సరం సందర్భంగా ప్రభుత్వం ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు మా ప్రజాప్రతినిధుల అందరి యొక్క సహకారంతో తెచ్చిన నిధులు, తెచ్చిన ప్రత్యేక పథకాలన్నీ వాళ్ళు విధ్వంసం చేసే కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి నర్సంపేట ప్రజలు. కొత్త మంజూరీ రూపాయి దిక్కులేదు, కొత్త మంజూరీ రూపాయి దిక్కులేదు. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులను ఎక్కడికక్కడ పనులు ఆపేసిండ్రు, టెండర్లు అయినటువంటి టెండర్లను రద్దు చేసిండ్రు, అగ్రిమెంట్ అయినటువంటి వాళ్ళను అందరి పత్తా లేకుండా పారిపోయేటట్టు చేసిండ్రు. కొత్తగా ఎమ్మెల్యే గారే కాంట్రాక్టర్ అవతారం ఎత్తి ఆనాడు నేను తెచ్చినటువంటి నిధులు ఏవైతే టెండర్లు అయ్యి అగ్రిమెంట్ అయ్యి కొన్ని పనులు పురోగతిలో ఉన్న పనులను కూడా రద్దు చేసి కొత్తగా ఆయన సొంత ఏజెన్సీ ద్వారా టెండర్లు వేయించుకొని ఇటీవల కాలంలో కొబ్బరికాయలు కొట్టుకుంటూ తిరుగుతున్నారు. వాళ్ళ చోటమోట నాయకులు అక్కడిక్కడ చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మాధవరెడ్డి గారి యొక్క సహకారంతో నర్సంపేట పట్టణ అభివృద్ధి కోసమట టఫెడ్కో నుంచి 43 కోట్ల రూపాయలు తీసుకొచ్చిండ్రు అని కొబ్బరికాయలు కొడుతున్నారు. సిగ్గు అనిపిస్తలేదా కాంగ్రెస్ పార్టీకి?
కొద్దిగా సిగ్గు అనిపిస్తలేదా కాంగ్రెస్ పార్టీకి? టఫెడ్కో అంటేనే అప్పని, టఫెడ్కో నిధులంటేనే నర్సంపేట మున్సిపాలిటీ ఉండే ప్రజలకు జుట్టుకు 2-3 లక్షల అప్పు పెద్ది సుదర్శన్ రెడ్డి తీసుకొచ్చిండు. మున్సిపాలిటీ ఆ అప్పు కట్టాలి. కుల సంఘాలకు భవనాలు ఇస్తే మీ డబ్బులతో కొన్నటువంటి చిట్టీల డబ్బులతో కొన్నటువంటి ఉన్న జాగాలు కూడా వేలం పాడతారట, అలా కుల సంఘాలకు హక్కులు రావట అని మాట్లాడేటువంటి కాంగ్రెస్ నాయకులకు సిగ్గు లేదా అని అడుగుతున్నాను నేను. అభివృద్ధిని ఎంత విధ్వంసం చేసి కుట్ర చేసిన ఆనాడు సిగ్గులేనటువంటి వాళ్ళు ఇవాళ అన్ని మనిషి మేము తెచ్చిన టఫెడ్కో అని చెప్పుకోవడానికి కొద్దిగా బుద్ధి ఉండాలి కదా. అభివృద్ధి నిరంతరమైంది. ఎమ్మెల్యే ఎవరున్నా ఎవరు పోయినా పథకాలు కొనసాగడం అనేది ఆనవాయితీ కదా, ధర్మం కదా అది. ఇవాళ నిధులన్నీ కూడా మీరు టెండర్లు వేసి పనులు చేసుకోవడం, మీ అవసరాలకు మీ యొక్క సంపాదనకు ఆ నిధులు వాడుకోవడం ఒకటే ఒక పద్ధతిలో చేస్తున్నారు మీరు. గత వారం రోజుల క్రితము ఈరేజ్ ఆర్గనైజేషన్ సంబంధించిన వాళ్ళు తెలంగాణ ప్రభుత్వం పైన కేసు కూడా పెట్టిండ్రు, మా మూడో విడత చెల్లింపులు ఎందుకు ఇవ్వటం లేదు అని. ఈ కేసు కేటీఆర్ గారి మీద ఎట్లా వర్తిస్తుందో రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పలేక అసెంబ్లీకి రాకుండా గత వారం రోజులుగా తప్పించుక తిరుగుతున్న ముఖ్యమంత్రి చరిత్రలో రేవంత్ రెడ్డి మాత్రమే. ప్రభుత్వమే కేటీఆర్ గారి మీద ఆరోపణ చేసి కేసు పెట్టింది కదా చీఫ్ సెక్రటరీ గారి యొక్క రికమెండేషన్ మీద. కేటీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ అంటుంది, ఇప్పుడు కూడా ఆందోళన జరుగుతూ ఉంది. చర్చకు నేను సిద్ధము, అన్ని ఆధారాలు సభలో పెడతా, సభలో ఆధారాలు పెట్టండి, నేను శాశ్వతంగా రాజకీయాలకు రాజీనామా చేస్తా అని కేటీఆర్ గారు ఇప్పటికీ వారం రోజులుగా ముఖ్యమంత్రికి లేఖ రాసిన స్పందన లేదు, 3 ప్రెస్ మీట్లు పెట్టేస్తాం, ఎక్కడ కూడా స్పందన లేదు. దొంగ కేసులు మాత్రం పెట్టి తప్పించుక తిరుగుతున్న ఈ ప్రభుత్వాన్ని ఇవాళ తప్పుపడుతుంది బీఆర్ఎస్ పార్టీ. నేనైనా లీగల్గా ఎదుర్కొంటాం, నేడో రేపో అరెస్ట్ చేసి జైలు పెట్టాలి కేటీఆర్ గారు అనేటువంటి ఒక కుట్రతోటే పోతున్నాడు రేవంత్ రెడ్డి తప్ప మరొకటి కాదు. ఓటుకు నోటు రెడ్ హ్యాండెడ్గా దొరికినటువంటి దొంగ రేవంత్ రెడ్డి దానికి ప్రతీకారంగానే తప్పుడు కేసులో కేటీఆర్ ఇరికిచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్ని ప్రజల ముందుకు తీసుకెళ్తాం, ఊరు వాడ తిరుగుతాం, ప్రజలకు వాస్తవాలు తెలియపరుస్తాం. శాంతియుతమైన అరెస్టు చేసి కనుక ఇవాళ కేటీఆర్ గారిని నిర్బంధించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా శాంతియుతమైనటువంటి ఆందోళనలు వివిధ పద్ధతుల్లో బీఆర్ఎస్ శ్రేణులు తప్పకుండా చేస్తాం. అధికారులందరినీ కూడా లూప్ లైన్లకు నెట్టి కేసీఆర్ గారి వ్యక్తిగత శత్రువులు ఎవరైతే తెలంగాణ రాష్ట్ర సాధన సందర్భంగా శాశ్వతంగా తయారైన శత్రువులు ఉన్నారో వాళ్ళందరినీ సంతృప్తి పరిచేటువంటి ఎజెండాను మాత్రమే రేవంత్ రెడ్డి అమలు చేస్తూ ఉన్నాడు. అందులో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారా, దేశంలో ఉండబడినటువంటి జాతీయ స్థాయిలో ఉండబడినటువంటి తెలంగాణ వ్యతిరేకులు, కేసీఆర్ వ్యతిరేకులు ఉన్నారా అనే విషయం పక్కన పెడితే, ఇది ముమ్మాటికి తెలంగాణ విధ్వంస రచన జరుగుతూ ఉన్నది. ఇది స్వయంగా ప్రభుత్వమే చేస్తూ ఉన్నది. సంవత్సరం దాటింది, హామీలు ఏమైందని చెప్పి నిలదీతల పర్వం కొనసాగుతున్నది రాష్ట్రంలో, పల్లె నుంచి ఇవాళ హైదరాబాద్ వరకు అసెంబ్లీ దాకా. ఒక్క దగ్గర కూడా గెలిచిన శాసనసభ్యులు కానీ, పార్లమెంటు సభ్యులు కానీ, మంత్రులు కానీ సంవత్సర కాలంలో నియోజకవర్గాలకు ఏం చేసినాం, జిల్లాకి ఏం చేసినాం, ఎవరు ఎక్కడ కూడా డీటెయిల్గా ప్రెస్ మీట్ పెట్టి అంశాల వారిగా మాట్లాడినటువంటి ముఖం లేని కాంగ్రెస్ పార్టీ ఇవాళ చేసేటువంటిది కేసుల పేరు మీద కుట్రలు చేస్తూ ఉన్నారు. విషయానికి వస్తే ఇవాళ చేస్తున్నటువంటి దుష్ప్రచారం ఇది దేశ గౌరవానికి భంగం కలుగుతుంది. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్పై దీని ప్రభావం తీవ్రంగా పడబోతుంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం హెచ్ఎండి అకౌంట్ ద్వారా ఈరేజ్ ఆర్గనైజేషన్కి 2 విడతలుగా 55 కోట్ల రూపాయల చెల్లింపులు కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు జరిగిందని ప్రభుత్వమే చెప్తా ఉన్నారు.
రెండు విడతలుగా 55 కోట్లే వచ్చినాయి. మూడో విడత కూడా మా ఈరేజ్ ఆర్గనైజేషన్కి తెలంగాణ ప్రభుత్వం బాకున్నది, దాన్ని చెల్లించాలని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికే ఈరేజ్ ఆర్గనైజేషన్ చేసే నిర్వహించినటువంటి వ్యవస్థాపకుడు వారి ప్రతినిధే ఇటీవల జనవరి మాసంలో రేవంత్ రెడ్డి గారిని కలిశారు. ఈరేజ్ ఆర్గనైజేషన్కు డబ్బులు ముట్టినట్టు అకౌంట్ చెప్తున్నాయి. కేసులు కూడా రెండు విడతలుగా 55 కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ జరిగిందని చెప్పి ఎఫ్ఐఆర్ కూడా పెట్టిండ్రు. ఆ ఆర్గనైజేషన్ వాళ్ళు మాకు రెండు విడతలు వచ్చినాయి, మరో మూడో విడత కూడా బాగుంటారని చెప్పి ఇప్పటి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నేరుగా లేఖ కూడా రాష్ట్రంలో ఈమెయిల్ కూడా పెట్టిండ్రు. ఇవాళ ప్రెస్ మీట్ రెండు సబ్జెక్టులు దయచేసి కొద్దిగా ఓపికగా తప్పకుండా తీసుకోవాలి అని విజ్ఞప్తి చేస్తుంది. మొదటగా రాష్ట్ర రాజకీయాలను కుదిపేస్తున్నటువంటి ప్రధాన సమస్య ఇవాళ ఎక్కడ విన్నా కేటీఆర్ గారి పైన నమోదైనటువంటి కేసు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని ప్రపంచ పటములో నిలబెట్టి మనకంటే అగ్రభాగాలు ఉన్నటువంటి అగ్రరాజ్యాల ప్రధాన నగరాలను గ్రోత్లో దాటి ప్రపంచ పటంపై హైదరాబాద్ నిలబెట్టినటువంటి ఘనత 100% కేటీ రామారావు గారు. ఇవాళ మార్పులో భాగంగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము కేటీఆర్ గారి యొక్క మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ నిర్వహించినటువంటి తీరుతెన్నుల పట్ల అర్థం కాక లేదా ఈర్ష్యతోటి ఇమేజ్ను డ్యామేజ్ చేసేటువంటి కుట్రకు రేవంత్ రెడ్డి పాల్పడుతున్నాడు. సరే, వాళ్ళ రాజకీయాల అవకాశాలు ఎన్నో వస్తాయి, కానీ ప్రజల నుంచి ఎన్నిక కాబడినటువంటి ఒక నాయకుడు కానీ ఒక పార్టీ కానీ ఆ ప్రజలకు సంబంధించిన యోగక్షేమాల మీద దృష్టి పెట్టాలి తప్ప ప్రత్యర్థులకు సంబంధించినటువంటి ప్రతీకారాల మీద దృష్టి పెడితే నష్టపోయేది ప్రజలు. ఇవాళ తెలంగాణ ప్రజలకు తీవ్రమైనటువంటి నష్టం జరుగుతూ ఉన్నది కాంగ్రెస్ వైఖరి, రేవంత్ రెడ్డి వైఖరి వల్ల. మళ్ళీ తెలంగాణ రాకముందు ఉండేటువంటి పరిస్థితులు, పరిణామాలు, రాష్ట్ర ప్రజల యొక్క ఐక్యతను విచ్ఛిన్నం చేసి, విధ్వంసం చేసి, మన కల్చర్ పైన కూడా అనేక రూపాల్లో దాడులు చేసేటువంటి పరిస్థితి వల్ల స్వయంగా ప్రభుత్వమే చేయడం అనేది శోచనీయం. ఇవాళ తెలంగాణ తల్లి రూపాన్ని మార్చిళ్ళు, తెలంగాణ పాటలను యాస భాషల విధానాల్లో మార్పు తీసుకొచ్చిళ్ళు, పాఠ్యాంశాల్లో అనేక సబ్జెక్టులను కూడా చేంజ్ చేసిండ్రు. ఆనాడు తెలంగాణ పునర్నిర్మాణంలో క్రియాశీలకంగా దశాబ్ద కాలం